Praise the Lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట నలభై మూడవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట నలభై మూడవ పాఠం పేరు డెబ్బై మంది శిష్యుల్ని ప్రకటించడానికి యేసయ్య పంపించారు. మరి ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాల్లో రాయబడి ఉన్నాయి. పాఠంలోనికి వెళ్దాము. క్రీస్తు శకం ముప్పై రెండవ సంవత్సరం ముగింపుకు వస్తుంది. యేసు బాప్తీసం తీసుకుని దాదాపు మూడు సంవత్సరాలయ్యింది. యేసు ఆయన శిష్యులు ఈ మధ్యే గుడారాల పండగ కోసం యెరూషలేముకు వెళ్లారు. వాళ్ళు ఇంకా ఆ చుట్టుపక్కలే ఉండి ఉంటారు. యేసు తన పరిచర్యలోని చివరి ఆరు నెలలు యూదాయాలో లేదా యోర్దాను నదికి అవతల ఉన్న పెరయా జిల్లాలో ఎక్కువగా ప్రకటించాడు. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు సార్వత్రిక శకం ముప్పై పస్కా పండుగ తర్వాత యేసు కొన్ని నెలలు యూదాయాలో ప్రకటిస్తూ సమరయ గుండా ప్రయాణిస్తూ గడిపాడు. సార్వత్రిక శకం ముప్పై ఒకటి పస్కా సమయంలో యెరూషలేములోని యూదులు ఆయన్ని చంపాలని ప్రయత్నించారు. తర్వాతి ఒకటిన్నర సంవత్సరాలు యేసు ఎక్కువగా ఉత్తరాన ఉన్న గలిలయలోనే బోధించాడు. ఆ సమయంలో చాలా మంది ఆయన అనుచరులయ్యారు. గలిలయలో ఆయన తన అపోస్తులకు శిక్షణ ఇచ్చి ప్రకటించడానికి పంపించినప్పుడు వాళ్లకు ఈ నిర్దేశం ఇచ్చాడు: పరలోక రాజ్యం దగ్గర పడింది అని ప్రకటించండి. ఇప్పుడు ఆయన యూదాయాలో ఒక ప్రచార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి యేసు డెబ్బై మంది శిష్యుల్ని ఎంచుకుని వాళ్లను ఇద్దరిద్దరిగా పంపించాడు. కోయాల్సిన పంట చాలా ఉండి పనివాళ్లు కొంతమందే ఉన్న ప్రాంతంలో ప్రకటించడానికి ఆ రాజ్య ప్రచారకుల్ని పంపించాడు. ముందు వాళ్లను పంపించి బహుశా తర్వాత ఆయన వెళ్ళి ఉంటాడు. ఆ డెబ్బై మంది ప్రచారకులు రోగుల్ని బాగు చేస్తూ యేసు ప్రకటిస్తున్న సందేశాన్ని ప్రకటించాలి. సమాజ మందిరాలకు వెళ్లి బోధించే బదులు ప్రజల ఇళ్లకు వెళ్ళమని యేసు వాళ్లకు చెప్పాడు. ఆయన ఇలా నిర్దేశించాడు: ఎక్కడైనా ఒక ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ముందు ఇలా అనండి, ఈ ఇంట్లో శాంతి ఉండాలి. శాంతిని ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఆ ఇంట్లో ఉంటే మీ శాంతి అతని మీద నిలిచి ఉంటుంది. ఇంతకీ శిష్యులు ప్రకటించాల్సిన సందేశం ఏంటి? యేసు ఇలా చెప్పాడు, దేవుని రాజ్యం మీ దగ్గరకు వచ్చేసింది అని వాళ్లతో చెప్పండి.
దాదాపు సంవత్సరం క్రితం యేసు పన్నెండు మంది అపోస్తుల్ని పంపించినప్పుడు ఏ నిర్దేశాలు ఇచ్చాడో ఈ డెబ్బై మందికి కూడా అలాంటి నిర్దేశాలే ఇచ్చాడు. అందరూ వాళ్లను ప్రేమగా ఆహ్వానించకపోవచ్చని యేసు హెచ్చరించాడు. అయినా వాళ్ళు చేసే పని వల్ల మంచి మనసున్న చాలామంది ప్రజలు యేసు తమ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన్ని కలుసుకోవడానికి, ఆయన చెప్పేది వినడానికి సిద్ధంగా ఉంటారు. కాసేపటి తర్వాత ఆ డెబ్బై మంది రాజ్య ప్రచారకులు యేసు దగ్గరకు తిరిగొచ్చి, ప్రభువా, నీ పేరున ఆజ్ఞాపిస్తే చెడ్డదూతలు కూడా మాకు లోబడుతున్నారు అని సంతోషంగా చెప్పారు. యేసు అది విని తప్పకుండా సంతోషించి ఉంటాడు. ఆయన ఇలా అన్నాడు, సాతాను ఇప్పటికే మెరుపులా ఆకాశం నుండి కింద పడడం చూస్తున్నాను. ఇదిగో, పాముల్ని తేళ్లను కాళ్ల కింద తొక్కే అధికారాన్ని నేను మీకు ఇచ్చాను. తన అనుచరులు సూచనార్థకంగా పాముల్ని తేళ్లను తొక్కుతారని, అంటే ప్రమాదకరమైన వాటిని అధిగమిస్తారని యేసు హామీ ఇచ్చాడు. అంతేకాదు, భవిష్యత్తులో సాతాను పరలోకం నుండి పాడవేయబడతాడనే పూర్తి నమ్మకంతో వాళ్ళు ఉండవచ్చు. నిజానికి వాళ్ళు దేన్ని బట్టి ఎక్కువగా సంతోషించాలో చెప్తూ యేసు ఆ డెబ్బై మందితో ఇలా అన్నాడు, చెడ్డదూతలు మీకు లోబడుతున్నారని సంతోషించకండి, బదులుగా మీ పేర్లు పరలోకంలో రాయబడి ఉన్నాయని సంతోషించండి. వినయస్థులైన వీళ్లను తండ్రి అంత శక్తివంతంగా ఉపయోగిస్తున్నందుకు యేసు ఎంతో సంతోషించి అందరి ముందు ఆయన్ని స్తుతి స్తుతించాడు. తర్వాత తన శిష్యుల వైపు తిరిగి ఇలా అన్నాడు, మీరు చూస్తున్న వాటిని చూసేవాళ్ళు ధన్యులు. ఎందుకంటే నేను మీతో చెప్తున్నాను, చాలామంది ప్రవక్తలు, రాజులు ఇప్పుడు మీరు చూస్తున్న వాటిని చూడాలని కోరుకున్నారు, కానీ చూడలేకపోయారు. మీరు వింటున్న వాటిని వినాలని కోరుకున్నారు, కానీ వినలేకపోయారు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు తన మెండైన జ్ఞానంతో నడిపించునుగాక. ఆమేన్. God bless you.